Welcome to N R properties. Present మీ ముందుకు తక్కువ బడ్జెట్లో రెండు ఇండిపెండెంట్ హౌసెస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో చాలా మంది అడిగారండి తక్కువ బడ్జెట్లో ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో ఇల్లులు కావాలని. సో వాళ్ళ కోసం మేము ఒక టూ హౌసెస్ తీసుకొచ్చాము. సో ప్రజెంట్ ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతున్న పిల్లర్ లేసిన హౌసే ఇదండి. జస్ట్ ఒక ఫోర్ మంత్స్లో టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తాము. కేవలం ముప్పై ఆరు లక్షలు అలాగే ముప్పై ఎనిమిది లక్షలు రెండు ఇల్లులు ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది, వెస్ట్ ఫేసింగ్లో ఉన్నది హైదరాబాద్లో. సో ఇల్లులు ఎక్కడున్నాయి, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లేస్లో అండి, పిల్లర్లు వేసి ఉన్న ఇల్లులే. సో మనం చూసుకోవచ్చు, ఈస్ట్ ఒకటి ఉంటుంది, వెస్ట్ ఒకటి ఉంటుంది. సో ఇక్కడ మనం ఇల్లులు కనిపిస్తున్నాయి చూడండి, సేమ్ ఇవి కూడా ఈస్ట్ ఒకటి వెస్ట్ ఒకటి కన్స్ట్రక్షన్ చేసినామండి. దీని పక్కనే మళ్ళీ ఒక రెండు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, వెస్ట్ ఫేసింగ్ ఒకటి. ఈ స్టేజ్లో మీరు ఎవరైనా ఇల్లు తీసుకున్నట్లయితే మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. ఆల్రెడీ డ్రైనేజ్ వచ్చింది, మనకు వాటర్ కనెక్షన్ వచ్చింది, అలాగే మనకు సీసీ రోడ్స్ వచ్చాయి. ఇటు వచ్చేసి వెస్ట్ వస్తుంది, ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఈస్ట్ వస్తుంది. డైమెన్షన్ కూడా చాలా మంచి డైమెన్షన్ ఉంటుంది. సో ప్రజెంట్ ఎవరైనా బుకింగ్లో హౌస్ తీసుకుంటే మీకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి. సో ఎవరైనా ఈ పిల్లర్ స్టేజ్లో ఉన్నప్పుడు తీసుకుంటే సో మీకు నచ్చినట్టు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు. సో మనకు లోప కలర్స్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, అలాగే గ్రానైట్ కానీ, అలాగే మనకు సెల్ఫులు కానీ, ఎలివేషన్ డిజైన్ కానీ, బెడ్రూమ్ సైజ్ కానీ, బాత్రూమ్ సైజ్ కానీ మీకు నచ్చినట్టు చేయించుకోవచ్చు అండి. ఈ స్టేజ్లో మీరు ఎవరైనా ఇల్లు తీసుకుంటే మీ కండ్ల ముందు మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసిస్తాము. సో అలాగే ప్రైస్ కూడా మీకు చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మనకు కంప్లీట్ అయినాక ప్రైస్ వేరేలా ఉంటుంది, మనకు బుకింగ్లో ప్రైస్ వేరే వేరేలా ఉంటుందండి. సో ప్రైజెస్ రెండింటి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మనం ఒక్కసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం చూసుకోవచ్చండి, ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు వెస్ట్ ఫేసింగ్లో మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకు యాభై ఏడు గజాలలో ఈస్ట్ ఫేసింగ్ కడుతున్నారండి. అరవై ఐదు గజాలలో అరవై ఐదు గజాలలో మనకు వెస్ట్ ఫేసింగ్ ఉన్నది. సో డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి వెస్ట్, ఇది వచ్చేసి ఈస్ట్. మనం చూసుకోవచ్చు రెండు రోడ్లు అండి. ఒకటే ప్లాట్కు రెండు రోడ్లు ఉంటే మధ్యలో చిన్న బిట్లు కట్ చేసి మనకు అరవై ఐదు గజాలు ఒక బిట్టు, యాభై ఏడు గజాలు ఒక బిట్టు కట్ చేసి దాంట్లో single bedroom single bedroom construction చేస్తున్నామండి. సో అలాగే మీకు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా తీసుకున్నామండి. ఎవరైనా జీ ప్లస్ వన్ కావాలంటే జీ ప్లస్ వన్ కూడా కట్టిస్తాము. లేదు ఎవరైనా ఫ్యూచర్లో కట్టుకోవడానికి పర్మిషన్ ఉండాలంటే ఆల్రెడీ రెండు ఇల్లులకు కూడా జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా తీసుకొనే ఉందండి. సో మనం డైమెన్షన్ కూడా చూసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకు front side nineteen point three ఉంటుంది. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి థర్టీ పాయింట్ సిక్స్ ఉంటుందండి. సో ఇది డైమెన్షన్ అండి, చాలా మంచి డైమెన్షన్ అండి. ఇలాంటి డైమెన్షన్తో ఇంత మంచి ఇల్లులు దొరకాలంటే చాలా కష్టం అండి. సో ఎప్పుడైనా యాభై గజాలు అరవై గజాల ముక్కలు క్రాస్ ఉండడము, వీధి పోటు ఉండడము, లేకపోతే ఈశాన్యం పెరగడము, ఈశాన్యం తగ్గడము ఇట్లాంటివి జరుగుతుంటాయి. కానీ ఇది ఏ ప్రాబ్లం లేదండి, క్లియర్ టైటిల్ ఉన్నది. సో ప్రాపర్టీ కూడా చాలా జెన్యూన్ ప్రాపర్టీస్, డైమెన్షన్ బాగుంది, ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్. మనం చూసుకోవచ్చు అరవై ఐదు గజాలు వచ్చేసి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. యాభై ఏడు గజాలు వచ్చి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. సో చాలా మంచి రేట్కే వస్తుంది, నెగోషియబుల్ ఉంటుంది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఏ బ్యాంక్లో అయినా సరే మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇదండి ఇల్లు వచ్చేసి ఓవరాల్గా హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వరంగల్ హైవే వెళ్తుంటే ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్డు రాకముందుకు ఔటర్ రింగ్ రోడ్డు లోపల అన్నోజిగూడ ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్డు లోపల అన్నోజిగూడ ఉంటుంది, అన్నోజిగూడలో ఉంటుందండి ఇల్లులు వచ్చేసి. సో మీకు ఆల్రెడీ పిల్లర్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇంకొక త్రీ అండ్ హాఫ్ ఫోర్ మంత్స్లో టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తాము. మనకు ఇంటి దగ్గర నుండి ఔటర్ రింగ్ రోడ్డు చూసుకున్నట్లయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి ఓన్లీ. ఖాళీ eight hundred meters outer ring road ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే బేసిక్గా హైదరాబాద్కు హైదరాబాద్లో ఎక్కడికైనా సరే మనం ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. సో మనకు వరంగల్ హైవే చూసుకున్నట్లయితే వరంగల్ హైవే చూసుకున్నట్లయితే నైన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి వరంగల్ హైవేకు. సో ఇదే నైన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ ఉంటుంది, అలాగే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఇన్ఫోసిస్ ఉన్నది, అలాగే జెన్ప్యాక్ ఉన్నదండి. Software company Infosys and Genpact కూడా మనకు కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి మన ఇంటి దగ్గర నుండి. మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక టూ నుంచి త్రీ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, రైల్వే స్టేషన్ ఉన్నది, ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీ ఉన్నది. అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్న ఇండిపెండెంట్ హౌసెస్ అండి ఇవి. సో టోటల్గా ఇలా ఉంటుందండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఇవి చాలా తక్కువ బడ్జెట్లో వస్తాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఈ యొక్క మొబైల్ నెంబర్ ఇస్తానండి, ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి. అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. మా ఛానల్ని ఫాలో అయితే మీకు తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ జెన్యూన్ ప్రాపర్టీస్ ముందుకు తీసుకొస్తామండి. సో అలాగే అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎవరైనా మీ దగ్గర ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ ఏదైనా సరే మీరు అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.